అతిలోభులను భిక్షమడుగబోవుట రోత తన ద్రవ్యమొకరింట దాచరోత గుణహీనుడగువాని కొలువు గొల్చుట రోత ఉరుల పంచల క్రింద నుండరోత భాగ్యవంతునితోడ పంతమాడుట రోత గురిలేని బంధుల కూడరోత ఆదాయములు లేక అప్పు తీయుట రోత జార చోరుల గూడి చనుట రోత ఆదిలక్ష్మీశ నీ బంట నైతినయ్యా ఇంక ఎడబాసి జన్మంబులెత్తరోత భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ ప్రహ్లాద వరద, రోత పనులు మాన్పించి శాంతి చేకూర్చే నీ పదసన్నిధిని ప్రసాదించుము.